నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, పెన్షన్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ముఖ్యంగా పెన్షనర్స్లో ఒక టెన్షన్ పుట్టిస్తాం. ఒకటో తారీఖు తెల్లవారుజామునే వాలంటీర్ వచ్చి పెన్షన్ ఇస్తాడు అనేటటువంటి విధంగా కొంత పరిస్థితులు కల్పించిన నేపథ్యంలో ఈసారి ఇప్పుడు మనం మూడో తారీఖు వచ్చాం, ఇంతవరకు పెన్షన్ రాలేదు. ఈరోజు కాకినాడలో సభ ఏర్పాటు చేసి ఆయన బటన్ నొక్కితే కానీ పెన్షన్లు పడే అవకాశం లేదని చెప్పేసి ఒక ప్రచారం నడుస్తుంది. ఉదయం టీవీ పెట్టిన దగ్గర నుంచి ఇక ఇదే ప్రచారం, దేశంలోనే అత్యధికంగా పెన్షన్ ఇస్తున్నాం, దేశంలోనే పారదర్శకంగా పెన్షన్ ఇస్తున్నాం, దేశంలోనే అత్యధిక మందికి పెన్షన్ ఇస్తున్నాం అని చెప్పేసి ఏ టీవీ పెట్టినా సరే ఇదే ప్రకటనలతో ఊదరగొడుతున్న పరిస్థితి. అది తప్పు, ఇందుట్లో చాలా లోపాలు ఉన్నాయి, చెప్పేవన్నీ అబద్ధాలని చెప్పేసి ఒక పక్క ప్రతిపక్షాలు కూడా కౌంటర్ ఇచ్చే పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఈ పెన్షన్ మీద ప్రభుత్వం చెప్పే మాటలు ఎంతవరకు నిజం, వాస్తవాలు ఏంటి, మీ విశ్లేషణ ఏంటి?
సహజంగా ప్రభుత్వం నుంచి సమాచార పౌర సంబంధాల శాఖ ప్రకటనలు విడుదల చేస్తుంది. అంటే ప్రజలు కట్టిన పన్నుల నుంచి ప్రభుత్వ డబ్బుతోటి ఒక ప్రభుత్వ విభాగం ఇచ్చే ప్రకటనలు.
అవును
ఆ ప్రకటనల్లో పూర్తి పారదర్శకతతోటి అధికారిక సమాచారాన్ని పొందుపరచాలి.
అవును
రాజకీయ పార్టీ పాంప్లెట్ అయితే వాళ్ళ ఇష్టారీతిన ఒక రాజకీయ పార్టీ కాబట్టి వాళ్ళ ఆత్మస్థుతి పరనింద చేశారంటే అర్థం చేసుకోవచ్చు. కానీ ప్రభుత్వ విభాగం ఇచ్చే ప్రకటనలో ప్రభుత్వానికి ఆత్మస్థుతి, గత ప్రభుత్వం మీద పరనింద మోపటం అనేది నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. చర్యలకి కారణమయ్యే ప్రకటనలు అయ్యి, చర్యలని కారకమయ్యే ప్రకటనలు అయ్యి. ఎందుకనో తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద ప్రాపర్గా లీగల్ బ్యాటిల్ చేయటంలా. అధికారులు తప్పుడు సమాచారం ఇవ్వకూడదు. ప్రజలని తప్పుడు సమాచారంతో తప్పుదోవ పట్టించే ప్రకటనలు ఇవ్వటం అనేది నూటికి నూరు పాళ్ళు గర్హనీయం, ఖండనీయం, ఆక్షేపణీయం. మీరు ఈ పెన్షన్ అంశం ప్రస్తావించారు కదా, ఆ పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇస్తున్న ప్రకటనలో ఇస్తున్న సమాచారం ఏంటి అంటే, తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో వెయ్యి రూపాయలు పెన్షన్ ఇచ్చారు, మేము ఇప్పుడు దాన్ని మూడు వేల రూపాయలు చేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ముప్పై తొమ్మిది లక్షల పెన్షన్లు ఇచ్చారు, మేము ఇప్పుడు అరవై ఏడు లక్షల పెన్షన్లు ఇవ్వడం ద్వారా ఇరవై ఎనిమిది లక్షల అదనపు పెన్షన్లు ఇస్తున్నాం. ఇవి ప్రజల్ని తప్పుదో పట్టించే సమాచారం. ఎందుకు అనంటే చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రం తర్వాత విభజన జరిగిన రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టే నాటికి ముప్పై ఐదు లక్షల పెన్షన్లు ఆ రోజు అమల్లో ఉన్నాయి.
అవును.
ఆ ముప్పై ఐదు లక్షల పెన్షన్లు అమల్లో ఉంటే ఆయన ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆయన ఎన్నికలకు ముందు చేసిన వాగ్దానాన్ని అనుసరించి అప్పటి వరకు రెండు వందల రూపాయలు మాత్రమే వితంతు వృద్ధాప్య పెన్షన్లు ఉన్నాయి, వికలాంగులకి ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు. ఆయన చేసిన వాగ్దానాన్ని అనుసరించి ఆయన పదవీ బాధ్యతలు చేపట్టిన నెల అంటే ఒక పది రోజుల్లోనే జూన్ ఎనిమిది ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు.
ఉమ్.
ఆ జూన్ నెలలోనే
ఉమ్.
ఈ రెండు వందల రూపాయల పెన్షన్ని వెయ్యి రూపాయలుగా, అంటే వృద్ధాప్య వితంతు పెన్షన్ పెన్షన్ని వెయ్యి రూపాయలు చేస్తూ, వికలాంగుల పెన్షన్ని పదిహేను వందలు చేస్తూ జీవో ఇచ్చారు.
ఉమ్.
ఆ జీవో ఇచ్చి దాన్ని ఇమీడియట్గా అమలు చేశారు. పైగా రెండు వేల పదిహేనో సంవత్సరం నుంచి కొత్త పెన్షన్లు విడుదల చేయడం మొదలుపెట్టారు. ఈ కొత్త పెన్షన్లు విడుదల చేస్తూ కూడా కొత్త కేటగిరీ ఆఫ్ పెన్షన్స్ మీకు ట్రాన్స్జెండర్లకి దేశంలోనే మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోనే పెన్షన్లు ఇచ్చారు.
ఉమ్.
ఒంటరి మహిళలకి, తర్వాత డప్పు కళాకారులు, వీళ్ళకి కొత్తగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనే పెన్షన్లు నమోదైనాయి.
ఉమ్.
ఈ పెన్షన్లన్నీ కలిపి ఆ ప్రభుత్వ హయాంలో రెండు వేల పద్దెనిమిది నాటికి యాభై నాలుగు లక్షల పెన్షన్లకు చేరినాయి. అంటే పంతొమ్మిది లక్షల అదనపు పెన్షన్లు ఇచ్చారు.
ఉమ్.
ఆ అదనపు పెన్షన్లు ఇస్తూ రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో ఈ వెయ్యి రూపాయల పెన్షన్ని రెండు వేల రూపాయలు చేశారు.
అవును.
ఇక్కడ మీరు గమనించుకుంటే ఈ పెన్షన్ల పెరుగుదల ప్రాసెస్ను ఒకసారి గమనించుకుంటే అసలు ఈ పెన్షన్ వ్యవస్థకు ఆద్యుడు ఎన్టీ రామారావు గారు.
ఉమ్. అవును.
ఆయన ముప్పై రూపాయలతో బిగిన్ చేశారు పెన్షన్ ఇవ్వటం.
ఉమ్.
ఆ ముప్పై రూపాయల పెన్షన్ని ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున డెబ్బై ఐదు రూపాయలు చేశారు. అంటే నూట యాభై పర్సెంట్ హైక్.
ఉమ్.
ఆ నూట యాభై పర్సెంట్ హైక్ ఉన్న నేపథ్యంలో ప్రతిపక్ష నాయకుడిగా రాజశేఖర రెడ్డి గారు తన పాదయాత్ర సందర్భంగా మేనిఫెస్టోలో ఎన్నికల ప్రచార సందర్భంగా మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే రెండు వందల రూపాయలు చేస్తామని వాగ్దానం చేశారు.
ఉమ్.
అంటే ఈ సెవెంటీ ఫైవ్ రూపీస్ మీద one sixty six percent hike.
అవును.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పది సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఆ రెండు వందల రూపాయలే అమలు జరిగింది. దాన్ని చంద్రబాబు నాయుడు గారు తనకు గనక అధికారం వస్తే వెయ్యి రూపాయలు చేస్తానని వాగ్దానం చేశారు. ప్రజలు విశ్వసించారు, అధికారం కట్టబెట్టారు.
ఉమ్.
రెండు వందల రూపాయలు ఉన్న పెన్షన్ని ఎకాఎకిన వెయ్యి రూపాయలు, అంటే four hundred percent hike.
ఉమ్. అవును.
Never in the history ఏ ప్రభుత్వ హయాంలో ఏ ముఖ్యమంత్రి పెన్షన్ అంతటి స్థాయి భారీ పెంపది.
అవును.
ఫోర్ హండ్రెడ్ పర్సెంట్ హైక్ తోటి వెయ్యి రూపాయలు చేశారు.
ఉమ్.
ఆ చేసిన తర్వాత మళ్ళీ తిరిగి ఆ వెయ్యి రూపాయలన్న పెన్షన్ని వంద పర్సెంట్ హైక్ తోటి రెండు వేల రూపాయలు చేశారు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే అమలు జరిగింది. పైగా పెన్షన్ల సంఖ్య యాభై నాలుగు లక్షలకు చేరింది.
ఉమ్.
ఆ చేరిన నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్ష నాయకుడిగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు తనకు అధికారం ఇస్తే మూడు వేల రూపాయలు చేస్తాను అన్నారు. అంటే అప్పటికి అమలు జరుగుతున్న రెండు వేల రూపాయల మీద ఇంకొక వెయ్యి రూపాయలు పెంచుతానంటే ఫిఫ్టీ పర్సెంట్ హైక్కి అష్యూర్ చేశారు ఆయన.
ఉమ్.
సరే, మూడు వేల రూపాయలు కదా అని ప్రజలు విశ్వసించారు, ఆయనకు అధికారం కట్టబెట్టారు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఏం చేశారు? దాన్ని సహజంగా ప్రజలు ఆశించింది అధికారంలోకి రాగానే మూడు వేలు చేస్తారని చెప్పని. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత నేను పెంచుకుంటూ పోతాను, సంవత్సరానికి రెండు వందల యాభై చొప్పున పెంచుతానని చెప్పని వాగ్దానం చేశారు ఆయన.
రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఆయన పదవి బాధ్యతలు చేపట్టారు. రెండు వేల పంతొమ్మిది జూలై ఎనిమిదో తారీఖు వాళ్ళ నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా రెండు వందల యాభై రూపాయలు పెంచుతున్నాను నేను, ప్రతి సంవత్సరం జూలై ఎనిమిది మా నాన్న పుట్టినరోజు సందర్భంగా రెండు వందల యాభై చొప్పున హైక్ ఇస్తానని చెప్పారు. అంటే రెండు వేల ఇరవై మూడు జూలై ఎనిమిదికి వాళ్ళ నాన్నగారు నాలుగో పుట్టినరోజు అయిపోయింది ఈయన పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత. రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఐదో పుట్టినరోజు కూడా అయిపోయింది. నాలుగు సంవత్సరాల్లో హైక్ చేస్తానన్న ఆయన అంతే రెండు వేల పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు ఐదో పుట్టినరోజు కూడా అయిపోయింది. నాలుగో సంవత్సరానికి పెంచాల్సిన హైక్ని ఇవాళ ఐదు సంవత్సరాలు దాటిపోయినాక ఇప్పుడు జనవరిలో ఇప్పుడు పెంపుదల చేస్తున్నారు రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున. అంటే ఈ యాభై పర్సెంట్ హైక్ని కూడా పన్నెండున్నర పర్సెంట్ చొప్పున కిస్తీల వారికి పెంచుకుంటూ వచ్చారు.
అవును.
పైగా ఈయన చేసిన ఒక వాగ్దానం ఏంటి అంటే ఈ వయో పరిమితిని అరవై ఐదు సంవత్సరాలు కాదు అరవై సంవత్సరాలు కుదిస్తున్నామని చెప్పారు. ఈ కుదించిన నేపథ్యంలో ఎలిజిబిలిటీ క్రైటీరియా మారింది. ఆ మారిన నేపథ్యంలో కొత్తగా అర్హులు పెరిగారు. ఆ పెరిగిన నేపథ్యంలో పన్నెండు లక్షల మంది పెరిగారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు, ముప్పై తొమ్మిది లక్షల వాళ్ళు ఇచ్చారు, మేము అరవై ఏడు లక్షలకి ఇస్తున్నామని చెప్తున్నారు. కాదు, గత ప్రభుత్వ హయాంలో యాభై నాలుగు లక్షలు ఇచ్చారు, ఇప్పుడు అరవై ఆరు లక్షలు ఇస్తున్నారు. అంటే పన్నెండు లక్షల మందికి పెరిగారు. అది కూడా వయోపరిమితి తగ్గించినందువల్ల. పైగా చేసిన వాగ్దానాన్ని డీవియేట్ అయ్యారు. ఈ డీవియేట్ అవ్వటం కూడా కాకుండా ఇంతకుముందు ప్రభుత్వంలో సహజంగా ఏమవుద్ది, గ్రామాల్లో వృద్ధులు ఉంటారు, వాళ్ళు పిల్లలు ఎక్కడో దూరంగా ఉంటారు, అవసరాల రీత్యా ఏ సెలవులకో లేదో అనారోగ్య రీత్యానో పిల్లల దగ్గరికి వెళ్తారు వాళ్ళు. ఆ వెళ్ళినప్పుడు ప్రతి సంవత్సరం నెల ఒకటో తారీఖున వచ్చి పెన్షన్ తీసుకునే వెసులుబాటు కాకుండా ఆ రోజులు ఎట్లుండేదంటే మూడో నెల తీసుకుంటున్న వెసులుబాటు ఉండేది. అంటే ఈ నెల పెన్షన్ తీసుకోవాలా, వచ్చే నెల కూడా తీసుకోవాలా, ఆ పై నెల వస్తే ఈ రెండు పెన్షన్లు కలిపి తీసుకోవడానికి ఆస్కారం ఉండేది.
అవును. అవును. అవును.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేసిందంటే, అంటే ఆ రోజున ఒక రూపాయి నష్టపోయేవాళ్ళు కాదు పెన్షన్దారులు.
అవును.
ఈ ప్రతి నెల ప్రయాణం చేసే వెసులుబాటు తప్పేది, ప్రతి అంటే ప్రతి నెల ప్రయాణం చేయాల్సిన అగత్యం తప్పేది. ఇప్పుడు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు, ఏ నెల అయినా సరే మీరు వచ్చి పెన్షన్ తీసుకుంటేనే, మీరు స్వయంగా ఉండి తీసుకుంటేనే సాధ్యపడుతుంది. లేనప్పుడు ఈ నెల పెన్షను వచ్చే నెల కూడా పెన్షన్ ఉంటుంది, పెన్షన్ రద్దు కాదు, కానీ ఈ నెల డబ్బులు వచ్చే నెల ఎవరు.
ఓ
ఈ నెల నువ్వు పెన్షన్ తీసుకోకపోతే ఈ నెలతో జప్తు అయిపోతాయి డబ్బులు అవి.
<laughs>
పెన్షన్ రద్దు కాదు, ఈ ఒకవేళ ఒక నెల రాకున్నా వచ్చే నెల వచ్చి తీసుకోవచ్చు, ఆ నెల పెన్షనే వస్తుంది, ఈ నెల డబ్బులు రావు. అప్పుడు మూడు నెలల వరకు వెసులుబాటు ఉండేది. అంటే మొదటి నెల రెండో నెల ద రాకపోయినా మూడో నెల వచ్చి తంబు పెడితే ఈ మొదటి రెండు నెలల డబ్బులు కూడా కలిపిచ్చేవాళ్ళు.
అవును.
అది ఈ రద్దు చేసిన పర్యవసానం ఏమవుతుంది, వాళ్ళ ఈ వృద్ధులు ప్రతి నెల పరిగెత్తుకుంటూ వెళ్ళాలి, సగం డబ్బులు ఛార్జీలకు అయిపోతున్నాయి.
అవును.
ఇది ఒక అగత్యం. తర్వాత ఆ రోజుల్లో టెక్నాలజీ అప్గ్రేడ్ చేసి పోర్టబిలిటీ పెట్టారు. ఆ పోర్టబిలిటీ మూలాన ఏంటి, గ్రామంలో పెన్షన్ ఉంటుంది, వేరే ప్రాంతంలో ఉంటున్నప్పుడు అక్కడ ఆ ప్రాంతానికి వెళ్ళి అక్కడ తంబు అంటే బయోమెట్రిక్ వేస్తే అక్కడ పెన్షన్ తీసుకోవడానికి వెసులుబాటు ఉండేది పోర్టబిలిటీ ద్వారా. ఆ సౌకర్యాన్ని రద్దు చేశారు. అంటే ఏంటంటే ఏదో ఒక రకంగా పెన్షన్ ఎగ్గొట్టడం కోసం. పైగా ఇంకొక వ్యవహారం ఏం తీసుకొచ్చారంటే రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ నుంచి జూలై దాకా ప్రాతిపదిక తీసుకొని ఒక ఆరు పారామీటర్లు పెట్టారు. ఆరు పారామీటర్లో ఒక పారామీటర్ ఏంటి అంటే ఈ రెండు వేల ఇరవై ఒకటి జూలై ఏప్రిల్ నుంచి జూలై వరకు ఈ నాలుగు నెలల కాలంలో మూడు వందల కంటే యూనిట్లు అదనంగా కా కాల్చున్నట్టయితే కరెంటు వాళ్ళు ధనిక వర్గాల కిందకు వస్తారు అని చెప్పని పెన్షన్ రద్దు చేయడం మొదలుపెట్టారు. ఆరు లక్షల పెన్షన్ రద్దు చేశారు.
అవును,
ఈ ఆరు లక్షల పెన్షన్లు అక్కడ ఆ టైమింగ్ చూసుకోండి ఒకసారి.
సమ్మర్లో
సమ్మర్ అనే కాదు, కరోనా రెండో సీజను,
ఓకే ఓకే
లాక్డౌన్ నడుస్తుంది, అప్రకటిత లాక్డౌను, అందరూ ఇళ్లకు పరిమితమై ఉన్నారు. ఆ పరిమితమైన నేపథ్యంలో వర్క్ ఫ్రమ్ హోములు, తర్వాత ఆన్లైన్ క్లాసులు, ఎండాకాలం కరెంటు వినియోగం ఎక్కువగా ఉంటుంది.
కరెంటు వినియోగం ఎక్కువ.
దాన్ని ప్రాతిపదికగా తీసుకొని లక్షల పెన్షన్లు కట్ చేశారు. తర్వాత ఇంకొకటి ఏం చేశారు, అభయహస్తం పెన్షన్దారులు ఉన్నారు. ఈ అభయహస్తం పెన్షన్దారులని అరవై సంవత్సరాలు వయోపరిమితి దాటిన వాళ్ళని వృద్ధుల కింద కన్ కన్వర్ట్ చేశారు. ఆ వృద్ధుల కింద కన్వర్ట్ చేశారు. కానీ అంత అప్పటికే భర్తకి ఓల్డేజ్ పెన్షన్ వస్తూ ఉంది, వీళ్ళు ఇంటికి రెండు పెన్షన్లు తీసుకుంటున్నారు అని చెప్పని ఒకటి కట్ చేసేసారు. ఇంటికి ఒకటే పెన్షన్ అని చెప్పని వాళ్ళు మొత్తుకొని, అయ్యా మాది అభయహస్తం పెన్షన్, మాది వృద్ధాప్య పెన్షన్ కాదు, మీరు కన్వర్ట్ చేశారు డేటా ఎంట్రీలో, మమ్మల్ని ఎట్లా మీరు ఇవాళ పెన్షన్ ఇద్దరికి వచ్చేదానికి ఒకళ్ళు కట్ చేస్తారని చెప్పని మొత్తుకున్న తర్వాత మళ్ళీ చాలామందిని మళ్ళీ అభయహస్తం కింద కన్వర్ట్ చేశారు. ఏదో ఒక రకంగా ఎగ్గొట్టడం. ఇటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా తన ప్రచార ఆర్భాటం కోసం ఏ విధమైన ప్రకటనని ఇచ్చుకోవచ్చు. కానీ అధికారిక సమాచారం ప్రభుత్వ విభాగాలు ఇచ్చేటప్పుడు వాళ్ళు శిక్షార్హులు అవుతారు రేపటి రోజున. నువ్వెట్లా రాజకీయ ప్రకటనలు ఇస్తావు? గత ప్రభుత్వం మోసం చేసింది ప్రజల్ని అని చెప్పని నువ్వెట్లా ఆ పదజాలం వాడతావు? ఒక ఎల్లో బాక్స్ వేసి గత ప్రభుత్వం ఇప్పుడు అని చెప్పని పోల్చి ఆ ప్రభుత్వం ప్రజలను మోసం చేసినట్టుగా అధికారిక ప్రకటనలో
ఇప్పుడు అదే అధికారి కదా గత ప్రభుత్వంలో కూడా పనిచేసింది, తనను తాను బ్లేమ్ చేసుకుంటున్నట్టు ఇంచుమించు.
ఇవాళ ఆ రోజు ఆరోగ్యరాజ్ అతను పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సెక్రటరీగా ఉన్నాడు ముందు. ఇప్పుడు చీఫ్ సెక్రటరీగా ఉన్న జవహర్ రెడ్డి ఆయన తర్వాత పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ సెక్రటరీగా ఉన్నాడు. వాళ్ళ హయాంలో అమలు జరిగిన పెన్షన్స్ అవి. వాళ్ళే సమాచారాన్ని తప్పుడు సమాచారంతో వాళ్ళ ఇన్ఫర్మేషన్ అండ్ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్కి వాళ్ళు సమాచారం ఇవ్వటం, వాళ్ళు ప్రకటన వెలు వెలువరించడం ప్రజాధనంతో. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు సొంత మీడియాకే, మళ్ళీ మిగిలిన పత్రికలకు ఎవరు.
అంటే అది కూడా పక్షపాత ధోరణి. ప్రజాధనాన్ని అధికారికంగా జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలు కట్టబెడుతున్నారు తప్పుడు సమాచారంతో, ప్రజల్ని పక్కదోవ పట్టించే విధంగా ప్రజలకు తప్పుడు సమాచారం సర్క్యులేట్ చేయటం నూటికి నూరు రూపాయలు ఆక్షేపణీయం. ఇది చర్చనీయాంశం కావాల్సిన అంశాలు ఇవన్నీ కూడా ఖచ్చితంగా శిక్షార్హమైన నేరాలు ఇవన్నీ కూడా. ప్రజాధనాన్ని ఇండైరెక్ట్గా లూటీ అది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి ప్రజలకు తప్పుడు సమాచారం ఇవ్వటం, రెండు తన సొంత మీడియా సంస్థలకి ఆ ప్రకటన కట్టపెట్టుకోవటం, మిగిలిన వాళ్ళకి ఇవ్వకుండా. పూర్తి పార్షియాలిటీ ఇది. ఎన్నాళ్ళు ఇంక నడుస్తుంది? ఇంకో మూడు నెలలు, ఇంకో నెల పదిహేను రోజులు, రెండు నెలలు ఎలక్షన్ కోడ్ వస్తుంది. ఈ విశృంఖలత ఇంకెన్నాళ్ళు కొనసాగుద్దో చూద్దాం.